Breaking news, Wanaparthy జిల్లాలో దారుణం జరిగింది. బీఆర్ఎస్ నేతను కొంతమంది దుండగులు నరికి చంపేశారు. మృతుడు ఎమ్మెల్యే బీరం హర్షవర్ధన్ రెడ్డి ప్రధాన అనుచరుడు శ్రీధర్ రెడ్డిగా తెలుస్తోంది. కొల్లాపూర్ నియోజకవర్గం చిన్నంబావి మండలం లక్ష్మీపల్లి గ్రామంలో ఈ ఘటన చోటు చేసుకుంది. శ్రీధర్ రెడ్డిని కొంతమంది గుర్తు తెలియని వ్యక్తులు గొడ్డలతో నరికి చంపేశారు. అర్ధరాత్రి ఆరు బయట శ్రీధర్ రెడ్డి నిద్రిస్తూ ఉన్నాడు. ఆ సమయంలో కొంతమంది దుండగులు మారణాయుధాలతో వచ్చి తల నరికి అత్యంత కిరాతకంగా చంపేశారు. స్థానికులు ఇచ్చిన సమాచారంతో ఘటనా స్థలానికి చేరుకున్నారు పోలీసులు. అయితే శ్రీధర్ రెడ్డి హత్యకు కారణం రాజకీయ కక్షల, భూతగాదాలా లేక ఇతర కారణాలు ఏమైనా ఉన్నాయా అనే కోణంలో పోలీసులు విచారణ చేస్తున్నారు. ఈ హత్య స్థానికంగా సంచలనం రేపింది. శ్రీధర్ రెడ్డి హత్యపై హర్షవర్ధన్ రెడ్డి కూడా స్పందించారు. రాజకీయ కక్షతోనే చంపేశారని ఆరోపిస్తున్నారు. కొల్లాపూర్లో బీఆర్ఎస్ నాయకులే లక్ష్యంగా దాడులు జరుగుతున్నాయని హర్షవర్ధన్ రెడ్డి అంటున్నారు. శ్రీధర్ రెడ్డిని హత్య చేసిన వారిని కఠినంగా శిక్షించాలి అని డిమాండ్ చేస్తున్నారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి మణికంఠ అందిస్తారు. మణికంఠ, ఎవరు శ్రీధర్ రెడ్డిని హత్య చేస్తుంటారు? పోలీసులకు ఏమైనా ఆధారాలు లభిస్తున్నాయా?
ఎస్, కొల్లాపూర్ నియోజకవర్గంలో దారుణమైనటువంటి ఘటన చోటు చేసుకుంది. కొల్లాపూర్ నియోజకవర్గంలోని చిన్నంబావి మండలం లక్ష్మీపల్లి గ్రామంలో బీఆర్ఎస్ ముఖ్య నాయకుడు, అదేవిధంగా మాజీ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి హర్షవర్ధన్ రెడ్డికి ముఖ్య అనుచరుడుగా ఉన్నటువంటి శ్రీధర్ రెడ్డిని ఒక్కసారిగా దుండగులంతా కూడా అర్ధరాత్రి సమయంలో తనని అత్యంత దారుణంగా నరికి చంపినటువంటి పరిస్థితి. ఈ ఘటన పూర్తిగా జిల్లా వ్యాప్తంగా కలకలం సృష్టిస్తుంది. ఎందుకంటే తన వ్యవసాయ క్షేత్రంలో పొలం దగ్గర నిద్రిస్తున్న సమయంలో అర్ధరాత్రి ఒక్కసారిగా కొంతమంది దుండగులు శ్రీధర్ రెడ్డిపై అటాక్ చేయడం జరిగింది. ఏదైతే అక్కడే మంచం వేసుకొని పడుకొని ఉన్న సమయంలో పడుకున్న వ్యక్తిని దారుణంగా, అత్యంత దారుణంగా గుడ్డలతో నరికి చంపినట్టుగా కూడా ప్రాథమికంగా అక్కడ చూసినటువంటి వ్యక్తులు కావచ్చు, పోలీసులు కూడా నిర్ధారిస్తున్నటువంటి పరిస్థితి. పూర్తిగా గతంలో కూడా కొల్లాపూర్ నియోజకవర్గంలో బీఆర్ఎస్ కాంగ్రెస్ మధ్య ఘర్షణ వాతావరణం కూడా తలెత్తినటువంటి పరిస్థితి. గతంలో ఆ ఒక బీఆర్ఎస్ కార్యకర్తను కూడా గుర్తు తెలియని వ్యక్తులు కూడా చంపినటువంటి పరిస్థితి. ఆ సమయంలో స్వయంగా బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ గా ఉన్నటువంటి కేటీఆర్ కూడా స్పందిస్తూ ఇదంతా కూడా రాజకీయ కక్ష, రాజకీయ కక్ష కారణంగానే కొంతమంది కాంగ్రెస్ పార్టీ నాయకులకు సంబంధించినటువంటి అనుచరులు ఈ జాతకానికి పాల్పడ్డారు అంటూ కూడా కేటీఆర్ మాట్లాడినట్టు. తాజాగా చూసుకున్నట్టయితే కే ప్రస్తుతం కూడా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి ముఖ్య అనుచరుడు, అదేవిధంగా గతంలో ఎమ్మెల్యేగా పనిచేసినటువంటి బీరం హర్షవర్ధన్ రెడ్డికి ముఖ్యమైనటువంటి అనుచరుడుగా ఉన్నటువంటి శ్రీధర్ రెడ్డిని కూడా అత్యంత కిరాతకంగా చంపేసినటువంటి పరిస్థితి. కాబట్టి ఇది కూడా పూర్తిగా రాజకీయ కక్షే, రాజకీయ కక్ష కారణంగానే ఈ హత్యను చేశారు. బీఆర్ఎస్ నాయకులపై ఎక్కడికక్కడ దాడులు చేస్తున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కాంగ్రెస్ నాయకులు కావచ్చు, ఇక్కడ ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి మంత్రి జూపల్లి అని
మణికంఠ, పోలీసులకు క్లూస్ ఏమీ దొరకలేదా? ఇంటి దగ్గర నిద్రిస్తున్న సమయంలో ఈ హత్య చేశారని చెప్తున్నారు. ఆ సమయంలో ఎటువంటి అలజడి లేదా? ఇంటి దగ్గర ఎవరెవరు ఉంటారు? డాగ్ స్క్వాడ్ని ఏమన్నా తీసుకొచ్చారా పోలీసులు? ఎటువంటి ఆధారాలు దొరకడం లేదా?
ఎస్, ఖచ్చితంగా. ఎందుకంటే హత్య జరిగిన ప్రదేశం తన వ్యవసాయ క్షేత్రంలోని మిరపకాయల కళ్ళం దగ్గర ఎవరైతే మృతుడు ఉన్నారో అతను నిద్రిస్తున్న సమయంలో హత్య జరిగింది కాబట్టి వ్యవసాయ క్షేత్రంలో హత్య జరిగిన నేపథ్యంలో ఎవరికి కూడా ఆ సమయంలో అరుపులు కావచ్చు, కేకలు కావచ్చు, అవన్నీ కూడా పెద్దగా ఎవరికి వినిపించలేదు. హత్య జరిగినట్టుగా కూడా ఎవరికి తెలియనటువంటి పరిస్థితి. ఉదయాన్నే ఆ చుట్టుపక్కల వారంతా కూడా పంట పొలాలకు కావచ్చు, మిగతా పనుల నిమిత్తం వెళ్తున్న నేపథ్యంలో మంచంపై విగత జీవిగా పడున్నటువంటి శ్రీధర్ రెడ్డి మృతదేహాన్ని చూసి దగ్గరికి వెళ్ళి చూసి అక్కడ స్థానికులు శ్రీధర్ రెడ్డిని హత్య చేశారని చెప్పి వారు ఒక నిర్ధారణకు వచ్చిన తర్వాత పోలీసులకు సమాచారం ఇచ్చినటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలోనే పోలీసులు అక్కడికి చేరుకున్నారు. అక్కడికి చేరుకున్న తర్వాత ఎవరు ఈ ఘాతుకానికి పాల్పడ్డారు, ఈ హత్య వెనకాల భూతగాదాలు ఉన్నాయా, లేదంటే రాజకీయ కక్ష ఉందా, లేదంటే ఇంకేమైనా ఇతర కారణాలు ఉన్నాయా అనే కోణంలో అయితే పోలీసులు అన్ని రకాల
అంటే ఎవరితోనైనా తగాదాలు ఉన్నాయా శ్రీధర్ రెడ్డికి? ఎవరితోనైనా విభేదాలు ఉన్నాయా, తగాదాలు ఉన్నాయా? భూమికి కానీ రాజకీయ విధమైనటువంటి తగాదాలు కానీ ఏమైనా ఉన్నాయా?
శ్రీధర్ రెడ్డి మొదటి నుంచి కూడా బీఆర్ఎస్ పార్టీలో ఒక యాక్టివ్ పొలిటీషియన్ గా తిరుగుతున్నటువంటి పరిస్థితి. అంతేకాకుండా అప్పుడు ఏదైతే ఎమ్మెల్యేగా ఉన్నారో ఆ బీరం హర్షవర్ధన్ రెడ్డికి ఒక ముఖ్య అనుచరుడిగా ఉన్నాడు. ఆయన ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కానీ ఆయన ఎమ్మెల్యేగా ఓడిపోయిన తర్వాత కూడా హర్షవర్ధన్ రెడ్డికి ఒక ముఖ్య అనుచరుడిగా శ్రీధర్ రెడ్డి వ్యవహరిస్తూ వస్తున్నాడు. బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి అన్ని కార్యక్రమాల్లో కూడా చాలా యాక్టివ్ గా ఒక కీ రోల్ పాత్ర పోషిస్తూ వచ్చారు కొల్లాపూర్ నియోజకవర్గంలో. ఎందుకంటే శ్రీధర్ రెడ్డికి వివాహం కూడా కాలేదని చెప్పి మనకు తెలుస్తుంది. వివాహం కూడా కాకపోవడంతో పూర్తిగా ఆయన రాజకీయాలపైనే ప్రత్యేక శ్రద్ధ పెట్టారు. రాజకీయాల్లోనే ఎప్పటికప్పుడు తిరుగుతూ రాజకీయాల్లో చాలా యాక్టివ్ గా ఉంటున్నటువంటి పరిస్థితి కాబట్టి రాజకీయంగానే తాను గతంలో ఎలక్షన్ల టైంలో కావచ్చు, అంతకు ముందు కావచ్చు, ఆ తర్వాత కావచ్చు, తాను రాజకీయంగా యాక్టివ్ గా ఉన్న నేపథ్యంలోనే అనేక మార్లు కొన్ని గొడవలు కూడా జరిగినటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలోనే ఇది ఒక రాజకీయ కక్ష అనే కక్షతో చేసినటువంటి మర్డర్ అంటూనే హర్షవర్ధన్ రెడ్డి తెలియజేస్తున్నటువంటి పరిస్థితి. మరి ఇతనికి రాజకీయ కక్షతో పాటు భూ తగాదాలు ఏమైనా ఉన్నాయా, వేరే వాళ్ళతో శత్రుత్వం ఏమైనా ఉందా, గతంలో ఏమైనా ఇటీవల కాలంలో ఏమైనా గొడవలు ఏమైనా జరిగాయా అనే కోణంలో కూడా పోలీసులు విచారణ చేస్తున్నారు. పోలీసుల విచారణ పూర్తి అయితే గానీ అసలు శ్రీధర్ రెడ్డిని ఎవరు హత్య చేశారనే విషయం అయితే కొలిక్కి రానటువంటి పరిస్థితి. ఎందుకంటే ఇప్పటికే పోలీసుల టీం అంతా కూడా ఏదైతే శ్రీధర్ రెడ్డిని హత్య చేసినటువంటి సంఘటనా స్థలానికి చేరుకున్నారు. అక్కడ పూర్తిగా అన్ని రకాల దర్యాప్తు చేస్తున్నారు. ఎందుకంటే ఇక్కడికి రాత్రి సమయంలో ఎవరు వచ్చారు, దానికి సంబంధించి ఏమైనా ఆనవాళ్లు దొరుకుతాయా, మర్డర్ చేసిన సమయంలో ఏమైనా వెపన్స్ దొరుకుతున్నాయా, లేకపోతే అక్కడ ఏమైనా వేలి ముద్రలు కావచ్చు, ఇంకేమైనా ఆధారాలు దొరుకుతాయనే కోణంలో అయితే పోలీసులు అయితే విచారణ చేపడుతున్నటువంటి పరిస్థితి. ఇప్పటికే డాగ్స్ స్క్వాడ్ కూడా అక్కడికి రంగంలోకి దించుతున్నటువంటి పరిస్థితి. పూర్తిగా ఈ హత్య విషయంలో చాలా అలర్ట్ గా ఉన్నారు. ఎందుకంటే గతంలో కూడా ఒక హత్య జరిగింది కొల్లాపూర్ నియోజకవర్గంలో, అప్పుడు కేటీఆర్ కూడా స్పందించాడు, ఇది పూర్తిగా రాజకీయ కక్షతో చేసినటువంటి హత్య అనేటటువంటి ఆరోపణలు కూడా చేసినటువంటి పరిస్థితి. కాబట్టి మరోసారి హత్య జరిగింది, ఇప్పుడు పూర్తిగా బీఆర్ఎస్ వర్సెస్ కాంగ్రెస్ అనే రీతిలో కొల్లాపూర్ నియోజకవర్గంలో ఉన్న నేపథ్యంలో ఇదంతా కూడా రాజకీయంగా దుమారం లేపే అవకాశం ఉంది, అల్లర్లు జరిగే అవకాశం ఉంది. కాబట్టి పూర్తిగా దీనిపై ఒక విచారణ చేసి ఒక స్పష్టమైనటువంటి స్టేట్మెంట్ ని అది ఇచ్చే పనిలో పోలీసులు పడ్డారు. ఎందుకంటే పూర్తిగా ఈ హత్యతో ఇంకా అల్లర్లు పెరిగే అవకాశం ఉంటుంది కాబట్టి ఎటువంటి అల్లర్లు జరగకుండా ఉండేందుకు కూడా పోలీసులు చర్యలు తీసుకుంటున్నారు. అందులో భాగంగానే హత్యకు సంబంధించి వివరాలన్నీ కూడా సేకరిస్తున్నారు. దీనిపై ఖచ్చితంగా పూర్తి స్థాయి విచారణ జరపాలి, నిందితులను వెంటనే అదుపులోకి తీసుకోవాలి. ఇది ఖచ్చితంగా రాజకీయ హత్య కాబట్టి వారందరినీ కూడా అదుపులోకి తీసుకొని విచారణ చేయాలి, ఈ కుటుంబానికి న్యాయం చేయాలంటూ కూడా బీరం హర్షవర్ధన్ రెడ్డి కూడా డిమాండ్ చేస్తున్నటువంటి పరిస్థితి.
Right
కాబట్టి ఒక్కసారిగా బీఆర్ఎస్ ముఖ్య నాయకుడిగా ఉన్నటువంటి శ్రీధర్ రెడ్డి అత్యంత దారుణంగా హత్య చేయబడడం అయితే జిల్లాలో పూర్తిగా కలకలం రేపుతున్నటువంటి పరిస్థితి. దీనిపై ఆ రకరకాల అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది.
రైట్ మణికంఠ, wanaparthy జిల్లాలో దారుణం జరిగింది. బీఆర్ఎస్ నేత శ్రీధర్ రెడ్డిని గుర్తు తెలియని వ్యక్తులు నరికి చంపేశారు. మాజీ ఎమ్మెల్యే బీరం హర్షవర్ధన్ రెడ్డికి ప్రధాన అనుచరుడు శ్రీధర్ రెడ్డి. కొల్లాపూర్ నియోజకవర్గం చిన్నంబావి మండలం లక్ష్మీపల్లి గ్రామంలో శ్రీధర్ రెడ్డిని గొడ్డళ్లతో నరికి చంపేశారు గుర్తు తెలియని వ్యక్తులు. అర్ధరాత్రి శ్రీధర్ రెడ్డి తన వ్యవసాయ క్షేత్రంలో నిద్రిస్తున్న సమయంలో గుర్తు తెలియని వ్యక్తులు తల నరికి అతి కిరాతకంగా చంపేశారు. తెల్లవారిన తర్వాత స్థానికులు ఇచ్చిన సమాచారంతో ఘటనా స్థలానికి చేరుకున్నారు పోలీసులు. అయితే శ్రీధర్ రెడ్డి హత్యకు రాజకీయ కక్షలేమైనా ఉన్నాయా లేదా భూతగాదాలు ఉన్నాయా, ఇతరత్ర కారణాలు ఉన్నాయా అనే విషయంపై పోలీసులు ఆరా తీస్తున్నారు. అన్ని కోణాల్లోనూ విచారణ జరుపుతున్నారు. స్థానికంగా ఈ హత్య సంచలనం రేపింది. శ్రీధర్ రెడ్డి హత్యపై హర్షవర్ధన్ రెడ్డి కూడా స్పందించారు. రాజకీయ కక్షతోనే చంపేశారు అని ఆరోపిస్తున్నారు. కొల్లాపూర్లో బీఆర్ఎస్ నాయకుల లక్ష్యంగా దాడులు జరుగుతున్నాయని హర్షవర్ధన్ రెడ్డి అంటున్నారు. శ్రీధర్ రెడ్డి హత్యపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు పోలీసులు.